పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం నుంచి నూట పంతొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన నివాళులర్పిస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి బీహార్ రాష్ట్రంలో శాన్వా జిల్లాలో ఒక దళిత పేద కుటుంబంలో పుట్టి ఆయన చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి చదువుకొని ఈ యొక్క భారతదేశంలో మనిషి జీవించాలంటే చదువు ద్వారానే ముందుకెళ్ళొచ్చని చెప్పేసి చదువుకొని తర్వాత ఆయన ఇరవై మూడో సంవత్సరంలోనే శాసనసభ అడుగుపెట్టడం జరిగింది. అదేవిధంగా అది చదువుకుంటూ కూడా భారతదేశ స్వాతంత్రంలో కూడా ఆయన ఎంతో కీలకమైన పాత్రగా ముందుకు పోషించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనము భారతదేశంలో ఉన్నటువంటి కులాలను మతాలను కూడా ఆయన ఆ రోజు అందరం కలిసి కలిసి స్వతంత్ర పోరాటం కోసం స్వతంత్ర సమరయోధుడిగా ఆ రోజు తిరగడం జరిగింది. ఎందుకంటే అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఆర్టికల్స్ రాసిన తర్వాత అంబేద్కర్ ఒక కన్ను అయితే ఈయన రెండో కనుక బాబు జగజ్జీవనరావు మనం చెప్పుకోవచ్చు. యాభై సంవత్సరాల పాటు కూడా రాజకీయ జీవితంలో ఎన్నో పదవులు, మంత్రి పదవులు చేసి ఆ యొక్క పదవులకు కూడా వెన్నె తెచ్చినటువంటి మహాయోధుడు, మాజీ ఉప ప్రధాని, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త. అదేవిధంగా ఆయన ఎన్నో చేసి రాజకీయ ద్వారానే ఈ యొక్క సమాజంలో ఒక వ్యక్తి బతకాలంటే అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినట్లుగా ఆయన దాంట్లో రిజర్వేషన్లు అంబేద్కర్తో పాటు ఆయన్ని ఇంప్లిమేషన్ చేయడానికి కూడా ఇంప్లిమేషన్ చేసి వాటిని చట్టసభల్లో వాదించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ఆ యొక్క చట్టాలను కూడా కొన్ని చేర్పులు మార్పులు చేయకుండా వాళ్ళతో పాటు అంబేద్కర్తో పాటు సమానంగా ఆయన ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మనం ఆయన గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అలాంటి మహానుభావుణ్ణి మనము ఆయన జయంతులు మనం చేసుకోవటం ఎంతో ముఖ్యం. అదేవిధంగా వచ్చిన మిత్రులందరికీ కూడా నా జై భీమ్ తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
జోహార్, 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 జోహార్.
జై హింద్, జై భీమ్.